Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షన్లకు ఇటీవల వచ్చిన CVP గురించి హైకోర్టు తీర్పు పూర్తి వివరణ. ఇప్పటికే నూట ముప్పై ఐదు నెలలు పూర్తయిన వారు తిరిగి చెల్లించాలా? ఆ వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షనర్ల CVP గురించి హైకోర్టు తీర్పుపై పూర్తి వివరణ. ఏపీ పెన్షనర్లు గత నవంబర్ నెలలో పై సమస్య అనగా commuted value of pension C V P రీకవరీపై విజయవాడ హైకోర్టులో కేసెస్ ఫైల్ చేసిన దరిమిలా తక్షణమే నూట ముప్పై ఐదు మాసంలో రీకవరీ పూర్తయిన వారందరికీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆ రీకవరీని తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఆపుదల చేయమని హైకోర్టు ఇంటీరియం ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వెంటనే దానిపై డిటిఏ గారు స్పందించి ఎవరైతే పెన్షనర్లు నూట ముప్పై ఐదు మాసంల రీకవరీ పూర్తి చేసుకుంటారో వారందరికీ రీకవరీని స్టాప్ చేయమని మెమో ఇవ్వటము, ఆ ఫలితంగా పెన్షనర్లు అందరూ కూడా వాటిని అనుభవించడం జరిగింది. దానిపై తుది తీర్పు పెన్షనర్లకు అనుకూలంగా రావాలని ఆశిస్తూనే ఒకవేళ వ్యతిరేకంగా వచ్చే ప్రమాదం కూడా ఎక్కువగా ఉందని పెన్షన్లందరూ భయపడుతూనే ఉన్నారు. ఇలా భయపడినట్లే ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీ నాడు పెన్షన్లకు సంబంధించిన ఈ CVP కేసులన్నీ కూడా డిస్మిస్ చేయటం జరిగింది. అందులో కోర్టు వారు పేర్కొన్నటువంటి విషయాలు ఏంటంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ అయ్యేనాడే ఈ నిబంధనలన్నింటికీ సమ్మతించి సంతకం చేసినాడు. ఇక రిటైర్ అయ్యి పదిహేను సంవత్సరాలు కాకముందే చనిపోయే వారి వలన ప్రభుత్వం మీద ఆర్థిక భారం అధికమవుతుంది కదా. అనగా ఎవరైతే పెన్షనర్లు రిటైర్ అయిన నాడు ఈ లంసమ్ అమౌంట్ ఏదైతే ఉందో తీసుకొని ఒక రెండు మూడు సంవత్సరాలకి మరణించిన ఎడల వారు తిరిగి చెల్లించిన అవసరం లేదు కాబట్టి ఆ మొత్తం అంతా కూడా ప్రభుత్వం మీదే పట్టడం వల్ల ప్రభుత్వానికి ఆర్థిక భారం అధికమవుతుంది కదా. అదేవిధంగా ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గాయని దానిపై లెక్కలు వేయటం కోర్టు పని కాదు, ప్రభుత్వమే పిఆర్సీ కమిటీ ద్వారా చూసుకోవాలి. కాబట్టి ఈ సివిపికి సంబంధించిన కేసెస్ అన్నీ కూడా డిస్మిస్ చేస్తున్నామని కోర్టు వారు తెలియజేశారు. అయితే పెన్షనర్లకు ఇప్పటి వరకు తీసుకున్న మొత్తాన్ని తిరిగి చెల్లించాలా అనే విషయానికి వచ్చినట్లయితే, ఇప్పటికే నూట ముప్పై ఐదు నెలలు అనగా పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తయిన వారు తిరిగి ప్రభుత్వానికి చెల్లించమని ప్రభుత్వం వారు మానవతా దృక్పథంతో ఆ విషయాన్ని పెన్షనర్లకు చెప్పకపోవచ్చు. దీనిపై రాబోయే పిఆర్సీల్లో పిఆర్సీ కమిషనర్ గారితో ఈ విషయాలన్నింటినీ చర్చించి రీకవరీని ఆపుదల చేయమని పెన్షనర్ సంఘాల వారు పిఆర్సీ కమిషనర్కి రిక్వెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఏది ఏమైనా ఈ తీర్పు పెన్షనర్లకైతే తీవ్ర నిరాశని, అసంతృప్తినైతే మిగిల్చిందని చెప్పుకోవచ్చు.